వాహనం కొనాలనే ఆలోచన వస్తే చాలు, పెట్రోల్ డీజిల్ది కొనాలా లేక ఎలక్ట్రిక్ వాహనం మంచిదా అనే ఆలోచన ప్రతి ఒక్కరి మదిలో మెదులుతుంది. భవిష్యత్తు కూడా ఈవీలదే అనేది నిపుణుల మాట. ఈ నేపథ్యంలోనే ఎలక్ట్రిక్ వాహనాల విశిష్టత, వాటి ప్రయోజనాలు, ఈ రంగంలో వస్తున్న మార్పులు, వినియోగదారులకు అందే ప్రోత్సాహకాలు, పెట్టుబడులు తదితర అంశాలను తెలిపేందుకు వేదికైంది హైదరాబాద్ మహానగరం. F T C C I, D I C C I, Telangana solar energy association, media day marketing సంయుక్తంగా నిర్వహించిన green energy green vehicles expo twenty twenty ఫోర్ను ఏర్పాటు చేశాయి. మూడు రోజుల పాటు సాగిన ఈవీ ఎక్స్పోలో పలు పరిశ్రమలు తమ వాహనాల్ని ప్రదర్శించాయి. మరి మనం కూడా ఆ ఈవీ వాహనాల ప్రత్యేకతలేంటో తెలుసుకుందామా?
ప్రస్తుతం మనం ఉన్నటువంటి హైటెక్ సిటీలో ఇండియా ఎనర్జీ గ్రీన్ ఎక్స్పోలో అనేక ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీలు పాల్గొంటున్నాయి. వాటికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
హైదరాబాద్ వేదికగా ఏర్పాటు చేసిన ఈవీ ఎక్స్పోకు నగరవాసుల నుంచి అనూహ్య స్పందన లభించింది. F T C C I, D I C C I, Telangana solar energy association, media day marketing సంయుక్తంగా నిర్వహించిన green energy green vehicles expo రెండు వేల ఇరవై నాలుగుకు నగరవాసులు భారీగా తరలివచ్చారు. డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజుల పాటు మాదాపూర్లోని హైటెక్స్లో జాతీయ స్థాయి ఈవీ ఎక్స్పో జరిగింది. గ్రీన్ వెహికల్ ఎక్స్పోలో ఎలక్ట్రిక్ వాహనాలు, హైబ్రిడ్ వాహనాలు, బైక్లు, స్కూటర్లు, ఎల్సీవీలు, హెచ్సీవీ ట్రక్కులు, బ్యాటరీతో నడిచే వాహనాలు, విడిభాగాలు, ఉపకరణాలు, బ్యాటరీలు, జీపీఎస్ వ్యవస్థలు, సోలార్తో నడిచే వెదర్ స్టేషన్, ఓఈఎం సరఫరాదారులు స్టాళ్లు ఏర్పాటు చేశారు. ఎనభైకి పైగా సంస్థలు, వందకు పైగా ఈవీ, సోలార్ ఉత్పత్తులను ప్రదర్శించారు.
ఎలక్ట్రిక్ వాహనాలు ప్రధానంగా రవాణా రంగంలో కూడా ప్రవేశించాయి. దీంతో ఎక్కువ మొత్తంలో ఇంధనాన్ని ఆదా చేయవచ్చని కూడా ఈవీ రంగ నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఈ రవాణాకు సంబంధించినటువంటి ఆటోలను ప్రవేశపెట్టినటువంటి సంస్థ సీఈఓ సూర్య గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, అంటే ఈ మీరు ప్రవేశపెట్టినటువంటి ఈ ఈవీ ఆటోలకు మిగతా ఆటోలకు అంటే డీజిల్ కానీ పెట్రోల్ ఆటోలకు ఉన్న డిఫరెన్స్ ఏంది? ఎంత ఇంధనం సేవ్ అవుతుంది?
అలా అండి, మామూలు డీజిల్ ఆటో కానీ లేకపోతే సిఎన్జి కానీ పోల్చుకున్నట్లయితే వాళ్ళు ఆరు వందల రూపాయలు ఖర్చు పెట్టే స్థానంలో మనం వంద రూపాయలతో సరిపోతుందండి. అంటే ఒక రోజుకి వాళ్ళు ఐదు వందల రూపాయలు ఏమవుతుంది సేవ్ చేసుకోవచ్చు కస్టమర్ పరంగా. రెండోది, మన తాలూకా బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ ఏమవుతుంది, ఏఆర్ఏ సర్టిఫికేషన్ ప్రకారం మనది one ninety six kilometres range వచ్చిందండి. పేలోడ్ కూడా మనది ఏమవుతుంది హైయెస్ట్ అండి, ఫైవ్ సెవెంటీ కేజీస్ ఏమవుతుంది పేలోడ్ వేసుకోవచ్చండి.
ఓకే, మీరు ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఎన్ని కిలోమీటర్ల వరకు ఈ ఈవీ ఆటో ప్రయాణం చేస్తుంది? ఎంతసేపు ఛార్జ్ పెట్టాల్సి వస్తుంది?
ఛార్జ్ చేయడానికి నాలుగు గంటలు పడుతుందండి. మనం ఒకసారి ఛార్జ్ చేసిన తర్వాత నూట తొంభై ఆరు కిలోమీటర్ల వరకు ఆరాంగా వెళ్ళొచ్చండి. అది మనకు ఆల్రెడీ సర్టిఫికేషన్ ఉందండి ఏఆర్ఏది. ఫైవ్ సెవెంటీ కే కేజీస్ వరకు ఏమవుతుందంటే మనకు వచ్చిందండి పేలోడు. మనం అంతకంటే ఎంత తక్కువ వేసినా పర్వాలేదండి. అంటే వంద వేసుకోవచ్చు, రెండు వందలు వేసుకోవచ్చు, ఐదు వందల డెబ్బై. మేమైతే ఎనిమిది వందల యాభై కేజీస్ వేసి కూడా మేము ప్రయోగం చేసాం మా ఆర్ఎండి టీమ్ తోటి.
ఓకే, ఈ వీటికి ముఖ్యంగా సర్వీసింగ్ అనేది చాలా కీలకమైనది. చాలా ప్రాంతాల్లో అమ్మకాలు జరుపుతున్నారు కానీ సర్వీసింగ్ అనేది ఇక్కడ లభించట్లేదు. దీనికి మీకు సంబంధించి, మీ సంస్థకు సంబంధించినటువంటి సర్వీసింగ్ పాయింట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి?
మేము సర్వీ కస్టమర్కి పాయింట్ ఆఫ్ వ్యూలో మేము వస్తువు అమ్మడమే కాకుండా వస్తువుకు తగినటువంటి సర్వీస్ ఇవ్వాలన్నది మా తాలూకా నిర్ణయం అండి. కంపెనీ పాలసీగానే పెట్టుకున్నాం సర్వీస్ అన్నది. ప్రతి డీలర్ దగ్గర కూడా ఏమవుతుంది, ఇన్ హౌస్లో సర్వీస్ ఇంజనీర్స్ని ఏమవుతుంది మేము ఇద్దరిని అలాట్ చేయమని ప్రతి డీలర్కి చెప్తున్నాము. తర్వాత మాకు సెంట్రల్ టీంలో ఏమవుతుందంటే సర్వీస్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. మేము వాళ్ళకి టెలిమాటిక్స్ ఇస్తున్నాం కాబట్టి ఏ కస్టమర్కైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినట్లయితే ఆ ప్రాబ్లం వెంటనే ఏమవుతుందంటే డయాగ్నోస్ చేసి తక్కువ టైంలోనే, అంటే ఆటో అన్నది ఏమవుతుంది బ్రెడ్ అండ్ బటర్ ఇచ్చేది కాబట్టి అతి తక్కువ టైంలోనే ఏమవుతుంది మన కస్టమర్ సాటిస్ఫై అయ్యేటట్టుగా మేము సర్వీస్ డిపార్ట్మెంట్ని ఆల్రెడీ నిర్మాణించడం నిర్మించడం జరిగిందండి.
ఓకే, ఈవీ వాహనాల్లో ఇంకో అత్యంత కీలకమైన అంశం ఛార్జింగ్ స్టేషన్లు. మరి మీ ఛార్జింగ్ స్టేషన్లు ఎక్కడెక్కడ ఉన్నాయి? లేదంటే ఇతర ఛార్జింగ్ స్టేషన్లతో మీరు ఏమైనా టైప్ చేసుకున్నారా?
చేసుకున్నామండి. బోల్టర్తో బోల్టర్ ఛార్జింగ్ స్టేషన్స్తో చేసుకున్నాం. మేము మా వెహికల్కి వాడుతున్నటువంటి గన్ అయితే టైప్ సిక్స్ గన్ వాడుతున్నామండి. అది యూనివర్సల్గా ఏమవుతుందంటే చాలా ఛార్జింగ్ స్టేషన్స్లో ఉండే గన్కి మ్యాచ్ అవుతుంది కాబట్టి మనకు ఆ ఇబ్బంది రాదండి.
ఎలక్ట్రిక్ వాహనాల్లో బ్యాటరీలదే అత్యంత కీలక పాత్ర. బ్యాటరీల మన్నికపైనే వాహనాల పనితీరు, జీవితకాలం ఆధారపడి ఉంటుంది. బ్యాటరీల లోపాల వల్లే ఈవీల్లో ప్రమాదాలు తలెత్తుతున్నాయి. ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు పలు పరిశ్రమలు కృషి చేస్తున్నాయి. అందులో ఒకటైన శక్తి బ్యాటరీల నిర్వాహకులు వారి ఉత్పత్తుల గురించి ఇలా వివరిస్తున్నారు.
మనిషిలో గుండె ఎంత ప్రధానమైందో ఎలక్ట్రిక్ వాహనంలో బ్యాటరీ అనేది అంత కీలకమైంది. అది సరిగ్గా ఉంటేనే బ్యాటరీ మన్నికగా ఉంటుంది, వెహికల్ కూడా ఎక్కువ కాలం పనిచేస్తుంది. ఇటీవల కాలంలో బ్యాటరీలో స సర్వసాధారణంగా మంటలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? బ్యాటరీల మన్నిక ఎలా ఉన్నాయి? దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడుగుదాం. మనతో పాటు సుందరం గారు ఉన్నారు. సార్ సుందరం గారు, ఇప్పుడు మీరు తయారు చేసినటువంటి స్వదేశీ బ్యాటరీలు మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇక్కడ హీట్ ఎక్కువగా ఉంటుంది, ఎండలు ఎక్కువగా ఉంటాయి. సో వాటిని తట్టుకునే విధంగా ఎట్లా ఉంటాయి?
సార్, మా బ్యాటరీ చేసేది మీరుకి ఇక్కడ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ చేసే టెంపరేచర్కి కరెక్ట్గా ఏం చేయాలని మా బ్యాటరీ అలాగా తయారు చేస్తూ ఉంటాం సార్. ఇక్కడ మీరు ఏం టెంపరేచర్ వస్తే సిక్స్టీ డిగ్రీ కానీ ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీ కానీ ఎంత వస్తే కూడా మా బ్యాటరీస్ వెహికల్ కానీ మా ఇన్వర్టర్ అన్నీ మా దానికోసం కరెక్ట్గా చేసి మనం చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే ఎలక్ట్రిక్ వాహనంలో ఖరీదైంది బ్యాటరీని. అంటే దీని బ్యాటరీ ధరను తగ్గించేందుకు మీరేమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
అది ఎలా చెప్పాలంటే దాన్ని చేశానంటే సార్ అది
సార్ ఇప్పుడు అన్ని మెయిన్ బ్యాటరీస్లో సెల్స్ ఉంటుంది సార్. ఎలక్ట్రిక్ వాహనం ఏం యూస్ చేస్తామో అదన్నీ లిథియం సెల్స్ ఉంటుంది. ఇప్పుడు లిథియం సెల్స్ ఇండియాలో చాలా తయారు అయ్యలే. అవి everything is from abroad imported అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చాలా స్కీమ్ తీసుకొని వచ్చిన్నారు ఇక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేదికి. Lot of plants are coming up. So almost within one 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 or two ఇయర్స్లో లోపల మీకు చాలా ప్లాంట్ వస్తుంది. సెల్స్ ఈడనే మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. ఈడ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అవుతుందో మాకు ఈ ఈ ప్రైస్ తక్కువ అవుతుంది. సో కొద్దిగా almost within one or two years there lot of changes in the prices you can see sir. Present approximately మీకు ఒక సెల్ అంటే approximately one one eighty two hundred rupees ఉంటుంది సార్. అది అప్రాక్సిమేట్లీ అబౌట్ హండ్రెడ్ రూపీస్ తక్కువ రావచ్చు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ రిడక్షన్ రావచ్చు. ప్రజెంట్ బ్యాటరీ అంటే మీకు around twenty twenty five thousand rupees ఉంటుంది. ఇప్పుడు కెపాసిటీ మీకు టెన్ థౌసండ్లో లోపల వస్తుంది. టెన్ టు ట్వెల్వ్ థౌసండ్లో మీకు బ్యాటరీ దొరుకుతుంది ఇండియాలో పూర ఫుల్ మ్యానుఫ్యాక్చర్ అయితే. సో ఇది ఫ్యూచర్ అవుతుంది. So we are looking forward for it.
బ్యాటరీలు చాలా వరకు బాంబుల్లా పేలిపోతున్నాయి. ఎందుకు సార్ అట్లా ఎలా ఎందుకు జరుగుతున్నాయి?
సార్ ఈ బ్యాటరీలో ఏమంటే ముందు ఇది ముందు వంద బ్యాటరీస్ అన్నీ మెయిన్ సెల్స్ క్వాలిటీ లేదు సార్. సార్ ఏమేమి సెల్ యాక్చువల్లీ కాస్ట్ తక్కువ అయ్యాలంటే సో అందరూ ఏమైంది లో క్వాలిటీ సెల్స్ వచ్చి తీసుకొని వచ్చి అన్ని బ్యాటరీస్ చేసిండారు. సో ఈ సెల్స్ ఏమంటే వెరీ ఫాస్ట్ హీట్ అవుతుంది. ఈ ఎప్పుడు హీట్ అవుతుందో అది టెంపరేచర్ తక్కువ తక్కువ చేయలే అంటే immediately it will go to blasting. And main purpose for that is actually they should have a proper B M S. The every battery లోపల ఒక ఎలక్ట్రిక్ సర్క్యూట్ ఉంటుంది, బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్ అన్ని. సో అది హార్ట్, బ్యాటరీకి హార్ట్ అది. అది కరెక్ట్ క్వాలిటీ బిఎంఎస్ యూస్ చేస్తే అది కంట్రోల్ చేస్తుంది. Charging, over charging, over discharge అన్నీ కంట్రోల్ చేసి మీకు బ్యాటరీ సేఫ్ పెట్టుకుంటుంది. So it will be easy for the customer also to use in a battery right way. So battery మీరు కరెక్ట్ యూసేజ్ చేసారంటే ఛార్జింగ్ అన్ని ఓవర్ ఛార్జింగ్ చేయకూడదు. Maybe generally manufacture six to eight hours charging చెప్ చెప్తారు. So six to eight hours charging పెట్టండి, not to over charge. And similar usage కూడా మీకు సిక్స్టీ కిలోమీటర్స్ చెప్తే సిక్స్టీ కిలోమీటర్స్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్లో మీరు ట్రై టు కంట్రోల్ it. మీరు sixty try to eighty sixty five ఎంత ఎనర్జీ ఉంటుందో అన్నీ యూస్ చేయకపోతే బ్యాటరీ సెల్స్ చాలా చాలా వీక్ అవుతుంది. సో హీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటూ అండ్ బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ಇದೆ sir. So that is a major reason.
E V ఎక్స్పోలో ప్రదర్శించిన సోలార్ వెదర్ పరికరం ప్రత్యేక ఆకర్షణగా నిలిచినట్లు నిర్వాహకులు చెబుతున్నారు. ఈ పరికరం పంటల సాగుకు సంబంధించిన కీలక విషయాలను తెలియజేస్తుంది. తద్వారా వాతావరణ మార్పుల ఆధారంగా సాగు చేయడానికి వీలుంటుందని నిర్వాహకులు చెబుతున్నారు.
ఈవీ ఎక్స్పోలో సోలార్ వెదర్ అనేది ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇది రైతులకు, గ్రామ ప్రజలకు కూడా చాలా ఉపయోగపడుతుందని నిర్వాహకులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు అక్షయ్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఈ సోలార్ వెదర్ ఎట్లా పనిచేస్తుంది, ఈ ఈ పరికరం ఎట్లా పనిచేస్తుంది?
ఇది వచ్చేసి సోలార్ వెదర్ స్టేషన్ అండి. దీంట్లో మనకి ఆ, ఇది హీలియోట్ ఎన్విరోసెన్స్ అంటాము, అంటే ఆటోమేటిక్ వెదర్ స్టేషన్. ఇది సోలార్ పవర్డ్. దీంట్లో దీనివల్ల రైతులకి ఎలా ఉపయోగపడుతుంది అంటే వాళ్ళకి రియల్ టైం డేటా తీసుకోవచ్చు. రియల్ టైం డేటా అంటే అది టెంపరేచర్ కావచ్చు, హ్యూమిడిటీ కావచ్చు, విండ్ స్పీడ్, విండ్ డైరెక్షన్, ఎంత వర్షపాతం నమోదైంది, ఇవంతా డేటా రైతులకి రియల్ టైంగా వస్తుంది. మనకి విలేజ్ లెవెల్లోనే ఈ డేటా అనేది అవైలబుల్లో ఉంటుంది. దీనివల్ల రైతులు బెటర్ ఇరిగేషన్ కానీ, బెటర్ పెస్ట్ పెస్ట్ అలర్ట్ కానీ, లేదు ఆ, ఏ- ఏదైనా ఫార్మింగ్ రిలేటెడ్ యాక్టివిటీ చేసుకోవాలన్నా కానీ వాళ్ళ ఆ, ఫ- రైతులకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది సోలార్ పవర్ కాబట్టి మనకి ఎలక్ట్రిసిటీ యూజ్ అనేది అవసరం లేదు, అంటే కరెంట్ అవసరం లేదు. దీనివల్ల రైతులకి బెటర్ డెసిషన్ మేకింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఇది సోలార్తో నడుస్తుంది అంటున్నారు కదా, ఒకవేళ వర్షాకాలం కావచ్చు లేదంటే చలికాలం కావచ్చు, ఎండ ఎక్కువగా ఉండదు, అలాంటి సమయంలో ఎలా పనిచేస్తుంది?
ఇది మన సిస్టమ్ వచ్చేసి బ్యాటరీ బ్యాకప్ ఫిఫ్టీన్ డేస్ ఉందండి. ఇప్పుడు మనకి నార్మల్ రెయినీ సీజన్లో కూడా మనకి ఇది ఈ battery backup fifteen days work work చేస్తుంది. మినిమం సోలార్ రేడియేషన్ ఉన్నా కానీ మన సిస్టమ్ బ్యాకప్ అవుతుంది. డేటా అనేది ఫిఫ్టీన్ డేస్ వరకు నిరంతరాయంగా ఫార్మర్స్కి అనేది డేటా అనేది వస్తుంది. ప్యానల్ అనేది సోలార్ ఎనర్జీని ఇస్తుంది. ఇక్కడ మన కింద కంట్రోలర్ ఉంటుంది. కంట్రోలర్ ఏం చేస్తుందంటే ఈ పైన ఏదైతే వెదర్ డేటా ఉందో ఆ వెదర్ డేటాని క్లౌడ్కి పంపిస్తుంది. ఆ క్లౌడ్ డేటా మనకి రైతులకి డాష్బోర్డ్లో చూసుకోవచ్చు. డాష్బోర్డ్లో చూసుకొని రైతులకి ఏ కైండ్ ఆఫ్ పెస్ట్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, అది మన సిస్టమ్ అలర్ట్ ఇస్తుంది. అది గ్రామస్తులు అందరూ యూజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇరిగేషన్ కైండ్ ఆఫ్ సిస్టమ్ కూడా ఉంది మనకి. అది కూడా మనం ఇంటిగ్రేట్ చేసుకొని ఇండివిజువల్ ఫామ్లో రైతులకి ఇరిగేషన్ అనేది డ్రై రన్ ఉన్న, ఫేస్ ఫెయిల్ ఏమన్నా జరిగినా, ఇవన్నీ ఏవి జరిగినా కానీ రైతులకి అలర్ట్ వస్తుంది. అలర్ట్ ఇచ్చి మనకి ఆటోమేటిక్గా రైతులు ఇరిగేషన్ చేసుకోవచ్చు. ఏదన్నా మనకి పవర్ ఫెయిల్ వల్ల మోటార్ కాలిపోయింది అనుకోండి, రైతులకి ఇబ్బంది ఎక్కువ. అది మన సిస్టమ్ ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసి ఆ డిటెక్షన్తో పాటు ఆ మోటార్ని ఆఫ్ చేస్తుంది, ఒకవేళ ఫేస్ ఫెయిల్ కానీ డ్రై రన్ డిటెక్ట్ చేస్తే. దీనివల్ల రైతులకి ఏంటంటే ఒకవేళ కాలిపోయింది అనుకోండి, రీకాయిలింగ్కి రైతులకి మళ్ళీ ఖర్చు ఎక్కువ, అది మనం తగ్గించగలుగుతున్నాం. దాంతోపాటు మన డివైజెస్ అనేవి కాస్ట్ ఎఫెక్టివ్. దీంతోపాటు మనం ఫార్మర్స్కి అందుబాటులో ఉండడానికి ఎఫ్పిఓస్తో కొలాబరేట్ అయ్యి మన సిస్టమ్స్ అనేది విలేజ్ లెవెల్లో డిప్లాయ్మెంట్ చేస్తున్నాం.